తేల్చేయడానికి సాధ్యం అవుతుందా?
నేనేమంటానంటే ముందు కోర్టు డిసైడ్ చేసుకోవాలా ఫస్ట్, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
రెండవది, న్యాయస్థానాలలో వాయిదా అనేటటువంటిది ఒక సామాన్యుడి కోణంలో చూడండి. ఇవాళ వీళ్ళు రాజకీయ నాయకుల గురించి మాట్లాడుతున్నారు మీరు.
హ్మ్.
ఒక సామాన్యుడు ఒక వాయిదాకి వెయ్యి రూపాయల నుంచి ఐదు వేలు ఖర్చు అవుతుందండి.
హ్మ్.
లాయర్కి డబ్బులు ఇవ్వాలా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలా, ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది.
అవును. అవును.
అరే విడాకుల కేసుకి దశాబ్దాల తరబడి పెట్టేస్తుంటే ఏంటి సామాన్యుడిది?
హ్మ్. అవును.
చెక్ బౌన్స్ కేసు ఏళ్ల తరబడి జరుగుతుంటే ఏంటి అక్కడ?
హ్మ్. హ్మ్.
ముందు తీర్పులు వేగం చేయండి.
హ్మ్.
వాయిదాల మీద వాయిదాలు, లాయర్ బతుకుతున్నాడు, ఆ కింద స్టాఫ్ అందరు బతుకుతున్నారు, సస్తున్నది అక్కడ. ఒక చే ఒక నానుడు ఉంది, కోర్టులో గెలిచినోడు యుద్ధంలో గెలిచినోడు ఇంటికి వెళ్ళి ఏడుస్తాడట, ఓడినోడు అక్కడే కూర్చుని ఏడుస్తాడట.
హ్మ్. హ్మ్. హుహు. అది. అవును. హ్మ్.
అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది? వ్యవస్థని బాగు చేయకపోవడం వల్ల.
అవును. హ్మ్. హ్మ్.
అరే ఇవాళ ఉన్న కోర్టులో ఉన్న కేసులన్నీ పెండింగ్ అని పరిష్కరించాలంటే వందేళ్ళు పట్టుద్దట, వంద సంవత్సరాలు పట్టుద్దట.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ క్లియర్ దెమ్, మీ దగ్గర ఉన్న కేసులన్నీ సాల్వ్ చేసేయండి.
హ్మ్. హ్మ్.
అవసరమైతే ఒక్కొక్క కోర్టుకు అనుబంధంగా పది బెంచులు పెట్టండి, మీరే చేయండి ఇక.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రభుత్వాలు పెట్టవు, దొంగలు ప్రభుత్వాలు, వాళ్ళు అట్లా మోసం చేస్తూనే ఉంటారు, వేగంగా దర్యాప్తు జరపనివ్వరు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ప్రభుత్వాలను పక్కన పెట్టండి, మీరు కొలీజియం అని చెప్పి మిమ్మల్ని మీరు నియమించుకుని వేగం చేసుకుంటున్నారు కదా.
అవును.
అవసరమైతే యూజర్ ఛార్జీలు పెట్టండి జనాల దగ్గర. అయ్యా కేసు తొందరగా కావాలనుకున్నటువంటి వాడు వంద రూపాయలు కట్టమనండి, లాయర్కి తగలేసే బదులు ఎక్కడే కడతాడు కదా దాంట్లో.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు లోకాయుక్తలో పరిష్కరించుకోవట్లే చాలామంది.
అవును. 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 హ్మ్.
అవసరమైతే వంద రూపాయలు పెట్టేసి వేగంగా దర్యాప్తు విచారణ చేయమని అడుగుతాడు. ఆ డబ్బులతో కోర్టుకి జడ్జీలకి శాలరీస్ ఇవ్వండి, ఎక్కువ మందిని పెట్టండి జడ్జీల్ని, బెంచీలు పెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.